మహాగని అని రాస్తుంది ఇక్కడ చెట్టు.
అవునమ్మా,
పండు అయితే చాలా అద్భుతంగా ఉంది, చేతి నిండా నిండిపోయి ఇంకా పెద్దగా అవుతుందేమో ఇది.
అవును,
ఎంత గ్రోత్ ఉంటుంది అసలు ఈ పండుది?
ఇంకా రెట్టింపు అవుద్దమ్మా. కానీ మహాగనిది కాదు ఆ పండు, అదే విచిత్రం. ఇది పప్పర పనస అని ఇది చెట్టుదనమాట కాయ. మీరు చూడండి, ఈ పప్పర పనస చెట్టు కాసిన కాయ అది.
ఓ
మహాగని చెట్టు అటవీ చెట్టు. ఇది ఏ చెట్టు అంటే మన టీకుడ్డు, రోజువుడ్డు, అకేషియా, ఎర్రచందనం చెట్టులాగా ఇది కూడా వంద అడుగులు పెరిగే చెట్టు. ఇది వంద అడుగులు, వంద సంవత్సరాలు బతికిద్ది.
వంద అడుగులా?
నూట ఇరవై నూట ముప్పై అడుగులు ఎత్తు పెరిగిద్ది. చాలా అసలు చాలా కాస్ట్లీ. చైనా నుంచి మనకి ఇంపోర్ట్ అయ్యే ఫర్నిచర్ అంతా ఈ మహాగంధేనే అవుద్ది. ఎక్కువ పడవలకి, స్టీమర్లకి వాడతారు, పెద్ద పెద్ద స్టీమర్లోనే, ఎందుకంటే నీళ్ళల్లో కూడా పాడవదు అనమాట. ఇది నాకు మూడు సంవత్సరాల చెట్టు. ఇది ఇది దొరికిన తర్వాత ఇంత ఫుడ్ ఫారెస్ట్లో కూడా పద్దెనిమిది వందల చెట్లు వేసానండి మహాగని చెట్లు. ఈ విధంగా ఇది ఫస్ట్ మొక్క పద్దెనిమిది వందలలో. ఈ పళ్ళ చెట్టుతో పాటే మహాగని కూడా పెరుగుతుంది. ప్రతి రైతు కూడా ఫాస్ట్ గ్రోత్లో ఉండే మహాగని కూడా పెంచుకోవాలి. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల్లో కోతకు వచ్చింది. రైతుకి నిత్యం పళ్ళ పళ్ళ చెట్ల మీద ఎట్లా లాభాలు వస్తాయో నిత్యం పదిహేను సంవత్సరాలకు ఒకసారి మహాగని మీద వచ్చింది. ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత శ్రీగంధం నుంచి వచ్చింది. ముప్పై సంవత్సరాల తర్వాత ఎర్రచందనం నుంచి వచ్చింది. ఈ విధంగా ఒక పీరియడ్గా రైతు కనుక ప్లాన్ చేసుకుంటే నిత్యం డబ్బులు వస్తాయండి.
అవును
ఒక ఉద్యోగస్తుడు రిటైర్ అయిపోయిన తర్వాత బెనిఫిట్స్ వస్తాయి. retirement తర్వాత పర్స్ లాగా బెనిఫిట్స్ వస్తాయి.
అవును అవును.
అది ఎలాగో ఈ మహాగని అండ్ ఎర్రచందనం శ్రీగంధం ద్వారా వస్తాయి. ఏమన్నా ముప్పై ఏళ్ళ తర్వాత శ్రీగంధం చెట్లు కొట్టారనుకోండి, ఒక వెయ్యి చెట్లు, వెయ్యి చెట్లు ఇంటూ రెండు లక్షలు వేసుకోండి, మీరు లెక్క వేసుకోండి, మినిమం ఇరవై కోట్లు వస్తుంది. రెండు లక్షలు వేసుకున్నా కూడా హీనాతి హీనంగా ఇవాళ మీరు హైదరాబాద్లో లేపాక్షి గన్ఫౌండ్రీలోకి వెళ్ళి అడిగితే ఒక కేజీ పద్నాలుగు నుంచి పదిహేను వేలు చెప్తారు. పదిహేను వేలు చెప్తారు ఒక కేజీ. పది సంవత్సరాలు పెరిగిన చెట్టు అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగు ఇరవై ఐదు కేజీలు వుడ్ వస్తుంది శ్రీగంధం. లెక్కేసుకోండి, మినిమం మూడు నాలుగు లక్షలు వస్తుంది. నాలుగు లెక్క వద్దన్నా కూడా రెండు లక్షలు వేసుకోండి, లక్షన్నర వేసుకోండి. వెయ్యి చెట్లు అంటే కనీసం పదిహేను కోట్లు వస్తుంది శ్రీగంధం మీద. రైతు ఎప్పుడు రిటైర్ అయిన తర్వాత ఉద్యోగస్తుడు ఎట్లా బెనిఫిట్స్ తీసుకుంటాడో ఈ మహాగని మీద, శ్రీగంధం మీద, ఎర్రచందనం మీద పెట్టి బెనిఫిట్స్ తీసుకోవాలా. ప్రతి రైతు పొలంలో మూడు నాలుగు గంటలు ఉంటే ఇలాంటి ఆలోచనలన్నీ వస్తాయండి.